గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, మంగళవారము. తేదీ 19వ తారీఖు 12వ నెల 2023వ సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:42, సూర్యాస్తమం సాయంత్రం 5:38. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష సప్తమి. సప్తమి ఈరోజు 1:06 PM వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం రేపు 12:03 AM వరకు, తదుపరి ఉత్తరభాద్ర నక్షత్రము. చంద్రరాశి కుంభరాశి. వర్జం ఈరోజు 7:25 AM నుండి 8:56 AM వరకు. దుర్ముహూర్తము 8:53 AM నుండి 9:37 AM వరకు మరియు 10:52 PM నుండి 11:44 PM వరకు. రాహుకాలము 2:54 PM నుండి 4:16 PM వరకు. అమృత గడియలు ఈరోజు 4:30 PM నుండి 6 గంటలు PM వరకు. యోగము సిద్ధి యోగము ఈరోజు 6:38 PM వరకు, తదుపరి వ్యతిపాత యోగము. కరణము గరిజాకరణం ఈరోజు 2:10 AM వరకు, తదుపరి వణిజాకరణము. శతభిష నక్షత్రం 4వ పాదం ఈరోజు 1:23 AM వరకు. పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదం ఈరోజు 7:01 AM వరకు. పూర్వభాద్ర 2వ పాదం ఈరోజు 12:41 PM వరకు. పూర్వభాద్ర 3వ పాదం ఈరోజు 6:22 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయములు గుళిక కాలం 12:10 PM నుండి 1:32 PM వరకు. యమగంట కాలము 9:26 AM నుండి 10:48 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము 12:01 PM, చంద్రాస్తమం రేపు 12 గంటలు AM. దిన ప్రమాణం 10:56, అభిజిత్ సమయం 12:10 PM. రాత్రి ప్రమాణం 13:04. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభం, హోమావతి శుక్ర శివవాసము, భోజనం అశుభం. ప్రయాణాలకు దిశశూల ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే బెల్లము తిని ఇంటి నుంచి బయలుదేరాలి. తారాబలం చంద్రబలము చూద్దాం. ఇక్కడ మనకు తారాబలము చంద్రబలంలో పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మిత్రత పరమిత్ర తార కనుక చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మఖమూల వారికి నైదతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మాత్రం ప్రత్యేక తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనసు, మకరం మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. కర్కటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, శుభకార్యాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మకర రాశి వారికి గాతవారం మంగళవారం. మరి మంగళవారం మకర రాశి గాతవారం కనుక మకర రాశి వారు ఎవరైనా గాతవారం నాడు గాతవారం ఉన్నటువంటి రోజున నూతన వస్త్రాలు ధరించద్దు, నూతన ఆభరణం ధరించకూడదు, నూతన గృహప్రవేశం చేయకూడదు, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు, దూర ప్రయాణాలు చేయవద్దు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు మాత్రము ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరాలి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి పంచాంగ విషయాలను ఎంతోమంది ఆదరిస్తున్నారు. 1200కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా కూడా ఎంతో సబ్స్క్రైబర్స్ కానీ లైక్స్ కానీ షేర్ కానీ కావాలి. అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మన Datta Shakthi Peetam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.